ఫ్రెండ్స్, నేను మీ Nandana కిచెన్. ఈరోజు మన కిచెన్లోని గోంగూరతో పులావ్ చేసుకుంటున్నాము. మరి అది ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసింది మాకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఒకసారి గోంగూరతో ఇప్పటివరకు మీరు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేనైతే మీడియం సైజు ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. ఇక్కడ శుభ్రంగా ఒలిసేసి కడిగి వడారబెట్టాను ఈ ఆకులైతే. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము, మిగతా ప్రాసెస్ చూద్దాము. హోల్ బిర్యానీ మసాలా, జాజి పువ్వు, ఎలాచీలు, షాజీరా, లవంగాలు, చెక్క, బండ పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, 5-6 మిరియాలు, మొత్తం హోల్ బిర్యానీ మసాలా. ఇవి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. తగినంత ఆయిల్ వేసాను దీనికి సరిపడా. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ఇప్పుడు మసాలాలన్నీ కూడాను సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా వేయించేసుకోవాలండి వీటిని. అలా వేయించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని నిలువుగా సన్నగా కట్ చేసి వేసాను. అలాగే ఒక 10 పచ్చిమిర్చి, దీనిలో కారం ఏమి వేయం కాబట్టి గోంగూర పులుపుకి పచ్చిమిర్చి వేసాను. ఈ విధంగా నిలువుగా చీల్చేసి వేసాను. ఈ విధంగా వేసుకోండి. ఒక క్యారెట్ తీసుకొని అది పీలప్ చేసి ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలపాలి. ఇలా కలుపుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి వీటిని. అయితే కొంచెం కరివేపాకు వేసాను. అలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు వేద్దాము. తగినంత వేసాను మెత్తటి ఉప్పు. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేద్దాం. అలాగా ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి మనకి సాల్ట్ వేసుకుంటే. తర్వాత ఒక స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసాను. అలా వేసుకోండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. అలా వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా అయితే ఒక 2 మీడియం సైజ్ టమాటా తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక పావు స్పూన్ అంత పసుపు వేసాను, మన రైస్కి తగినంత. ఒకసారి కలుపుకోండి. అలాగే ఈ విధంగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోవాలండి. తర్వాత ఈ టమాటా ఉడికిపోతున్నప్పుడు మనం కడిగి పెట్టుకుని ఉంచుకున్న గోంగూర ఆకులు అయితే వేసేసుకోవాలి. కమ్మగా పుల్లగా ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఈ గోంగూర టమాటా కూడా మెత్తగా ఉడికిపోయే విధంగా ఇలా ఉడికించుకోవాలి. ఈ మొత్తం కూడా మెత్తగా ఉడికించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఇప్పుడు మనం కడిగి ఉంచుకొని ఒక 15-20 నిమిషాలు నానబెట్టుకొని ఉంచుకున్న రైస్ ఇప్పుడు వేసేసుకోవాలి. మనకంతా ఉడికిపోయింది టమాటా గోంగూర కూడా. ఈ రైస్ అంతా వేసుకొని నేనైతే 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను. ఈ 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి, 1.5 చొప్పున. ఇప్పుడు ఇవి ఒక 15-20 నిమిషాలు నానబెట్టి ఉంచాను. నానబెట్టి ఉంచిన రైస్ కాబట్టి కొంచెం ఇలా స్లోగా తిప్పుకోవాలి, ఇరిగిపోకుండా ఉంటాయి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత 3 గ్లాసులు వాటర్ అయితే వేసాను నేను. ఎందుకంటే ఇంకా కొంచెం లిక్విడ్ లాగా ఉంది కాబట్టి గోంగూర టమాటా దానిలో ఉన్నది మనకి సరిపోతుంది. అలాగా పోసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసాను, ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకుంటే అన్నం పొడపొడలాడుతూ వస్తుందండి. మనకి 3 గ్లాసుల వాటర్ సరిపోతుంది ఈ రైస్కి అయితే. 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ సరిపోతుంది. కొత్తగా ఎవరైనా చూస్తే అబ్జర్వ్ చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసాను కొంచెం. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుదాము, నిదానంగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకుందాం రైస్ అయితే. చూడండి, ఈ విధంగా ఉడికిపోతుంది మనకి, చక్కగా కుదిరిందనమాట. ఎంత టేస్టీగా వచ్చిందంటే ఇంకా అది మాటలో చెప్పలేనండి. చాలా బాగా వచ్చింది, పుల్ల పుల్లగా కారం కారంగా కొంచెం చాలా బాగా వచ్చింది రైస్ అయితే. చూడండి మనకి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇంకొంచెం అంతా వాటర్ లాగా అనిపిస్తుంది మనకి. ఇంకా దమ్ముకొని 4 నిమిషాలు 5 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. చూడండి మనకి రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే గోంగూర పలావ్ రెడీ అయిపోయిందండి. కమ్మగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది, పొడిపొడలాడుతూ వచ్చిందండి రైస్ అయితే. నేను నార్మల్గా ఇంట్లో చేసే రైస్తోనే చేశాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. ఒకసారి వీడియో ఓపెన్ చేసినప్పుడు ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా Nandana కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో Nandana కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.